Hello everyone, welcome to Yamini's little world channel. ఈరోజు అయితే ఒక సింపుల్ రెసిపీ అండి, చిక్కుడుకాయ వేపుడు. ఇది ఏ విధంగా ఒక 5 to 10 మినిట్స్లో అయిపోతుంది. అది ఏ విధంగా తయారు చేయాలో రెసిపీ అయితే చూసేద్దాం రండి. మనము చిక్కుడుకాయ అనేది పక్కన ఉడకబెట్టేసుకునేసి ఆ తర్వాత ఫ్రై చేసుకుంటాం కాదు కదా, అలా కాకుండా జస్ట్ ఒక సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఒక ప్యాన్ తీసుకునేసి ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకునేసి ఒక 2 టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఆయిల్ కొంచెం వేడెక్కాక 1 టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు అండ్ 2 ఎండుమిర్చి కూడా వేసేసుకునేసి ఆయిల్లో కొంచెం ఫ్రై అయ్యాక ఆనియన్స్ ఉంటుంది కదా, ఆనియన్ కూడా ఒకటి తీసుకుని కట్ చేసుకునేసి వేసేసుకోవాలి. ఇవన్నీ కొంచెం ఆయిల్లో బాగా వేపుకోవాలి. అండ్ అంతలోపు వచ్చేసి ఒక 5 to 6 వచ్చేసి వెల్లుల్లి రెబ్బలు కూడా కచ్చాపచ్చాగా దంచుకునేసి వేసేసుకోవాలి. అండ్ కరివేపాకు కూడా వేసుకోవాలి. ఏ ఫ్రైలోకైనా వెల్లుల్లి అండ్ కరివేపాకు అయితే కంపల్సరీ వేసుకుంటేనే టేస్ట్ అనేది మనకి చాలా బాగుంటుంది. ఇవి కొంచెం జస్ట్ ఒక 70% అనేది మనకి ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి చిక్కుడుకాయలు వచ్చేసి మనము బాగా మనం వాష్ చేసుకునేసి ఈ విధంగా మనము కట్ చేసుకునేసి ఈ విధంగా డైరెక్ట్గా పచ్చివే చిక్కుడుకాయలు వచ్చేసి మనకి తాలింపులో వచ్చేసి వేసేసుకోవాలండి. పక్కన ఉడకబెట్టుకునే అవసరం లేదు. ఇప్పుడు వచ్చేసి జస్ట్ ఒక 2-3 మినిట్స్ ఈ విధంగా ఆయిల్లో కొంచెం మగ్గనివ్వాలి. ఆ తర్వాత మనము 1 గ్లాసు వాటర్ వచ్చేసి తీసుకునేసి జస్ట్ ఈ చిక్కుడుకాయలు అనేటివి మునిగేంత వరకు అయితే మనం వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకునేసి ఒక మూత పెట్టేసుకుంటే చూడండి ఈ విధంగా చిక్కుడుకాయలు అనేటివి ఉడికిపోతాయి. పక్కన మనం ఉడకబెట్టుకునే అవసరం లేదు. అండ్ ఏదైనా మిగిలిన ఎక్స్ట్రా వాటర్ పోసుకునేసి అట్లా కూడా ఏం చేయని అవసరం లేదు. ఈ విధంగా తక్కువ వాటర్తో మనము పోపులోనే వేసేసుకుంటే విటమిన్స్ అవన్నీ కూడా మనకి పోకుండా ఉంటాయి. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అట్లా పక్కన ఉడకబెట్టుకునే దానికంటే కూడా సాల్ట్ అవన్నీ కూడా మనం చూసుకునేసి ఈ టైంలో కూడా వేసేసుకోవచ్చు. చూడండి వాటర్ అన్నీ ఎవాపరేట్ అయిపోతున్నాయి ఆల్మోస్ట్. ఇంకైతే దగ్గరకు వచ్చేసింది కర్రీ అయిపోవడానికైతేను. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ తాలింపనే కాదు, ఏదైనా కూడా పక్కన ఉడకబెట్టుకునేటి, వాటర్లో ఉడకబెట్టుకునేటి ఏవైనా కూడా ఫ్రైకి ఈ విధంగా ఆయిల్లోనే వేసేసి చూడండి. ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకైతే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా ఫైనల్గా అయితే పప్పుల పొడి ఉంటుంది కదా, ఎండుమిర్చి అండ్ వేరుశెనగ పప్పులు వేసి చేసిన పొడి అండి, అది వేసేసుకునేసి ఇంక సర్వ్ చేసేసుకోవడమే. వేపుడైతే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.